నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. yrscp ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుండి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలుగా సంస్కరణలు తీసుకొచ్చారు. ప్రజల వద్దకే ప్రభుత్వ సేవలు అందాలని ఒక సంకల్పంతో సచివాలయ వ్యవస్థను తెచ్చారు, వాలంటరీ వ్యవస్థను తెచ్చారు. మరి 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గానే నడిపారు. మరి ఒకప్పుడు చౌక డిపోకి వెళ్ళాలంటే సాయంత్రం పూట డీలర్ దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గర ఆ క్యూలో నిలబడి నిత్యావసర సరుకులు తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి రాకూడదని ఆనాడు అంటే 19 నుండి 24 వరకు ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మినీ వ్యాన్లు పెట్టి ప్రతి చౌక డిపో నుండి ఎవరు చౌక డిపోకి వెళ్లకుండా ఇబ్బంది పడకుండా ప్రతి సామాన్యుడు కూడా వారి వారి ప్రాంతాలకి వారి వారి గ్రామాలకి రేషన్ సరుకులు తీసుకెళ్ళి స్వయంగా వారున్న ప్రాంతంలోనే వ్యాన్ పెట్టి వ్యాన్ ద్వారా వారికి సరుకులు అందించే ప్రయత్నం గత 5 సంవత్సరాలు చేస్తుంది. మరి వైఎస్ఆర్ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేషన్ సరుకుల వాహనాలపైన దృష్టి కేంద్రీకరించింది. దీంట్లో పెద్ద స్కామ్ జరిగిందని, వందల కోట్ల రూపాయల స్కామ్ ఇమిడి ఉందని ఈ శాఖ సంబంధించిన మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే తనిఖీలు చేసి అధికారులతో సమీక్షలు చేసి కోట్ల రూపాయల ధనం దుర్వినియోగం అయింది అని చెప్పి ఇప్పటికే తన అభిప్రాయాన్ని సమీక్షలో కూడా చర్చించారు. మరి ఈ నేపథ్యంలో మళ్ళా చౌక డిపోల దగ్గరికే సామాన్యుడు వెళ్ళి సరుకులు తెచ్చుకునే పరిస్థితి రాబోతుందా? లేదు, రేషన్ సరుకులు వాహనాల స్థానంలో మరేదైనా కొత్త విధానాన్ని టీడీపీ ప్రభుత్వం తీసుకురాబోతుందా? మరి ఎలాంటి ప్రయత్నం చేస్తో తెలియదు. కానీ మరి ఈ వాహనాల వల్ల ప్రభుత్వ ప్రజాధనం దుర్వినియోగమైంది, దీంట్లో పెద్ద స్కామ్ జరిగింది కాబట్టి దీని మీద విచారణ చేస్తున్నాం, విచారణలో ఎవరైతే బాధ్యులు వారి మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరించబోతుందని చెప్పి సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. మరి ఇన్ని సంస్కరణలు తీసుకొస్తే గత ప్రభుత్వం పెట్టిన ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పెట్టిన గత ప్రభుత్వాలు తీసేసుకుంటూ వెళ్తే నష్టపోయేది అంతిమంగా ప్రజలు, పౌరుడు. మరి ఈ నిత్యావసర సరుకులకు సంబంధించి సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబాలకు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. ధనవంతులకి చౌక డిపోలకు వెళ్ళవసరం లేదు, రేషన్ డిపో సరుకు సంబంధించిన వాహనాలు ఉపయోగించవసరం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలు, పట్టణ ప్రాంతాల్లో స్లమ్ ఏరియాల్లో ఈ వాహనాలు అందుబాటులో ఉండి వారికి కావాల్సినట్టుగానే వ్యాన్ అవసరమైన చోట ఆపుకుంటూ అక్కడ రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చుకుంటూ ఆ కార్డులు జాబితా ప్రకారం ఇచ్చుకుంటూ వెళ్ళే పరిస్థితి ఇప్పుడు దాకా నడుస్తుంది. ఇకపై ఆ విధానానికి స్వస్తి పలికే అవకాశం కనిపిస్తుంది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారి యొక్క స్టేట్మెంట్ చూస్తే రానున్న రోజుల్లో చౌక డిపోలో పౌర పంపిణీలో ఎలాంటి విధి విధానాలు తెలుగుదేశం ప్రభుత్వం చేయబోతుందో రాబోతుందో మరి ముందు ముందే తెలిసే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.